దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. యోహాను మూడు పదహారు.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు వచ్చెను. లూకా పంతొమ్మిది పది.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది చెప్తుందండి.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? యిర్మీయా పదిహేడు తొమ్మిది.
ఏ భేదమునూ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. రోమా మూడు ఇరవై మూడులో ఉందండి.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. మత్తయి సువార్త ఐదు ఎనిమిది.
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించేవాడు ఎవడునూ లేడు, దేవుని వెదకువాడు ఎవడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. రోమా మూడు పదకొండు పన్నెండు.
రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును. హెబ్రీ తొమ్మిది ఇరవై రెండు.
ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తునందు నిత్య జీవము. రోమా ఆరు ఇరవై మూడు.
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. హెబ్రీ పది నాలుగు.